Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today.
మిగిలిన సభ్యులందరి గురించి నేను చెప్పలేను, కానీ నా గురించి నేను చెప్పగలను. నాకు ఈ సభలో ఇదే ఆఖరి సమావేశాలు. నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయట్లేదు, కానీ ప్రజా జీవితంలో ఉంటాను, అలాగే రాజకీయాల్లో కొనసాగుతాను. దానికి కారణం చాలామంది ఏంటని అడగచ్చు. ఆనాడు పొత్తుల్లో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని నాకు ఇచ్చినప్పుడు ఆయన మద్దతుదారులు వచ్చి పెద్దలు, ఇవాళ రాజ్యాంగ పదవిలో ఉన్న అప్పుడు బీజేపీ నాయకులు పెద్దలు వెంకయ్యనాయుడు గారిని కలిసి అడిగినప్పుడు వెంకయ్యనాయుడు గారు శ్రీనుబాబుకు ఒక్క అవకాశం ఉండి వచ్చేసారు, ఆయన నుంచోడు, ఈ 5 ఏళ్లు మీ నియోజకవర్గ అభివృద్ధిలో నేను సహకరిస్తాను అని చెప్పారు. దాంతో ప్రజలు గెలిపించారు అధ్యక్ష. ఎమ్మెల్యేగా నేను ఇచ్చిన ప్రామిస్లో చాలా వరకు చేయగలిగాను, ఇంకా కొన్ని కంప్లీట్ అవుతున్నాయి. అలాగే మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను చేసిన ప్రమాణానికి కట్టుబడి పనిచేశాను అధ్యక్ష. నా విధి నిర్వహణలో నా నిబద్ధతను కాపాడుకుంటానే అందరితో స్నేహభావంగా ఉన్నాను. ఆ ప్రాసెస్లో ఎవరినన్నా మనసుకు బాధ కలిగించే సభ్యులందరినీ క్షమించవలసిందిగా కోరుతున్నాను. నా రిక్వెస్ట్, మీ అందరి మనసుల్లోనూ నా మీద ఎంత మంచి అభిమానం, స్నేహభావంతో ఉండాలని కోరుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Wishing everyone all the best. Thank you. Thank you.
First Kamineni Srinivas గురించి మాట్లాడుకుందాం. ఇందాక వీడియోలో చూసినట్టు ఈయన ఏంటంటే 2009లో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని నాకు అప్పుడు 2014లో టికెట్ ఇచ్చారు. అప్పుడు వెంకయ్యనాయుడు గారు టీడీపీ వాళ్ళకు ఒక మాట ఇచ్చారు. ఈ ఒక్కసారి మాత్రం సీనుకు సహకరించండి, ఇంకా మళ్ళీ ఎప్పుడు ఆయన పోటీ చేయడు అని చెప్పడంతో వాళ్ళందరూ నన్ను సహకరించి గెలిపించారు. చాలా అభివృద్ధి చేశాను, మంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి చేశాను, అన్ని చాలా సక్రమంగా పనులు చేశాను, నాకు నా మీద అందరికీ మంచి అభిప్రాయం ఉందని చెప్పి ఇందాక వీడియోలో చెప్పిండు. ఎమ్మెల్యేగా ఇవే నా లాస్ట్ అసెంబ్లీ సమావేశాలు, ఇంకెప్పుడు పోటీ చేయను, రాజకీయాల్లో ఉంటాను కానీ పోటీ అయితే చేయనని కూడా ప్రకటించిండు. ఎందుకంటే టీడీపీ వాళ్ళు నాకు 2014లో సహకారం అందించి సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని కూడా నాకు టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళందరూ సహకరించి నాతో హెల్ప్ చేసి నన్ను గెలిపించారు. అందుకని వాళ్ళ మీద ప్రేమతో నేను ఇంకా పోటీ చేయనని చెప్పి ప్రకటించాడు. కానీ నా అంచనా ఏంటంటే 2019లో టీడీపీతో పొత్తు లేదు, ఒకవేళ బీజేపీ తరఫున పోటీ చేసినా డిపాజిట్ కూడా పోయింది కాబట్టి పోటీ చేయలేదు. మళ్ళీ 2024లో టీడీపీతో పొత్తు కుదిరింది. ఆ శపథము, ఆ మంగమ్మ శపథాలు అన్ని పక్కకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు పోటీ చేసి ఎమ్మెల్యేగా కూడా గెలిచిండు. 2029లో ఒకవేళ అప్పుడు ఒకవేళ TDPతో పొత్తు లేకపోతే అప్పుడు ఏమని చెప్తా అంటే, టీడీపీ వాళ్ళు నాకు లాస్ట్ ఎలక్షన్స్‌లో కూడా బాగా సహకారాన్ని అందించారు. సో అందుకని వాళ్ళ కోసం నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. ఇంకా 2029లో నేను పోటీ చేయట్లేదని చెప్పి మళ్ళీ ప్రకటిస్తాడు. 2034లో మళ్ళీ ఏమన్నా పొత్తు కుదిరింది అనుకోండి, మళ్ళీ వస్తాడు. TDPతో పొత్తులో భాగంగా టికెట్ ఇస్తే ఈజీగా గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ వచ్చి పోటీ చేస్తాడు. అంటే ఇంత నిలకడలేని వ్యక్తులు, అది కూడా ఐడియాలజీ ఉన్న బీజేపీ లాంటి పార్టీలు ఎట్లా ఎంకరేజ్ చేస్తా ఉన్నాయనేది కొద్దిగా మనం ఆలోచించాల్సిన విషయం అని చెప్పొచ్చు. ఈయన సీఎం రమేష్, కడప జిల్లాకు చెందిన వ్యక్తి. ఎంపీ సీట్కి పొత్తులో భాగంగా సేఫ్ సీట్ అయిన అనకాపల్లి నుంచి పోటీ చేశాడు. ఒకవేళ పొత్తు లేకుండా ఉంటే బీజేపీ వాళ్ళు ప్రచారానికి వెళ్ళి ఒక బండిలో పెట్రోల్ కూడా కొట్టించాడు సారు. ఈయనకి ముద్దు పేరు ఏంటంటే సారాయి రమేష్ అని కడప జిల్లాలో పేరు కూడా ఉంది. ఇప్పుడు ఎంపీకి రాజీనామా చేసి ఒకవేళ వాళ్ళ సొంత ఊరికి వెళ్ళి సర్పంచ్గా పోటీ చేసినా గెలవడం కష్టమే. పొత్తులో ఎంపీ అయ్యాడు. ఒకవేళ 29లో పొత్తు లేకపోతే పోటీలో కూడా కాదు కదా, మీడియాలో కూడా ఎక్కడా కనపడ్డు సారు. ఇంకా సుజనా చౌదరి గారు ఏంటంటే 2021 ఆ ప్రాంతంలో టీడీపీని వదిలేసి బీజేపీలో చేరిండు. అప్పుడు ఆయన చెప్పిన రీజన్స్ ఏంటంటే, దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి బీజేపీలో చేరిన వ్యక్తిని అని చెప్పుకున్నాడు. దేశం అంటే భారతదేశం అని ఆయన చెప్పినా కూడా తెలుగుదేశం అని అది అందరికీ తెలిసిందే. ఈయన విజయవాడ వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు కూడా. ఈయన కూడా shame to shame CM Ramesh లాగానే TDPతో పొత్తు లేకపోతే విజయవాడ వెస్ట్ అదెక్కడుంది అని నేను నేషనల్ పాలిటిక్స్ లోనే ఉంటాను, నేను నేషనల్ లీడర్లు అని చెప్పుకుని తిరిగే వ్యక్తి. ఈయనకు కూడా టికెట్ ఇచ్చి కొంతమంది జెన్యూన్ బీజేపీ లీడర్స్ అయిన వాళ్ళకి తీవ్ర అన్యాయం చేసింది పార్టీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కోర్ బీజేపీ లీడర్లలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది జీవీఎల్ నరసింహారావు గారు. ఈయన వైజాగ్ నుంచి పోటీ చేయాలనుకుని చాలా వర్క్ చేసుకున్నాడు. కానీ ఏమైందంటే అక్కడ కొడుకు వరుస అయ్యే భరత్ గారికి టికెట్ ఇవ్వాలని చెప్పి బాబు గారు మొండి చేయి చూపించడంతో ఆయనకి టికెట్ లేకుండా పోయింది. ఆయన కూడా తీవ్ర నిరాశలో ఉన్నాడు. ఇంకా సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి కూడా తీవ్ర అన్యాయం చేశారు. కనీసం ఎమ్మెల్యే టికెట్ కూడా ఎక్కడా లేదు. ఎక్కడో కడప జిల్లా వ్యక్తి అనకాపల్లి ఎంపీ టికెట్ ఇప్పించినప్పుడు వీళ్ళు ఎక్కడో చోట పోటీ చేస్తే బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా వీళ్ళకి కూడా టికెట్లు కావాలంటేనా టీడీపీ అప్పట్లో వెనకం చేసే అవకాశాలు లేకుండా ఉండేటివి. వీళ్ళకి టీడీపీ పార్టీ అయితే సారీ బీజేపీ పార్టీ అయితే తీవ్రంగా అన్యాయం చేసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ పార్టీ ఐడియాలజీతో బీజేపీలో ఎన్నో రోజుల నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళకి తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇంకా మీరేమనుకుంటున్నారు? TDPతో పొత్తుంటే సై అంటారు, ఒకవేళ లేకపోతే నై అంటారు. వీళ్ళు బీజేపీ ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిస్తే ఆ పార్టీ ముందుకు సాగుతుందా లేకపోతే అస్సాం అయిపోతుందా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నన్ను అడిగితే ఇట్లాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేస్తా ఉన్నారంటే అది కూడా ఐడియాలజీ ఉన్న బీజేపీ పార్టీ లాంటి పార్టీలు. ఒకవేళ ఏదైనా లోకల్ పార్టీ లేకుంటే వైఎస్ఆర్సీపీనో టిఆర్ఎస్ ఇట్లాంటివన్నీ అయితే ఓకే అనుకోవచ్చు. కానీ ఒక ఐడియాలజీ ఉన్న బీజేపీ పార్టీ లాంటి పార్టీ ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం శోచనీయం అని చెప్పొచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.